ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనందరికీ ఎముకలు బలంగా ఉండాలి. బిడ్డలకి ఎముకలు గ్రోత్ బాగుంటేనే ఎదుగుతారు. ఎముకలు వంగకూడదు, ఎముకలు గుల్లబారకూడదు, ఆస్టియోపోరోసిస్ రాకూడదు. అందుకని శరీరం మంచిగా ఎముకల పుష్టితో ఉండాలి అంటే calcium కావాలని అందరికీ తెలుసు. మరి calcium కావాలంటే ఏం త్రాగాలి అంటే అందరికీ ఏం తెలుసు? పాలు అని గుర్తొస్తాయి. పాలే హైయెస్ట్ calcium ఉన్న ఆహారం అని అందరూ అనుకుంటూ ఉంటారు. మరి అది సరైందేనా? పాలకంటే ఎక్కువ calcium ఉన్న ఆహారాలు ఇంకేమీ లేవా నేచర్లో? పాలే నెంబర్ 1. ఇలాంటి ఆలోచనలు అందరిలో ఉంటాయి. కానీ పాలకు మించి మరొకటి లేదని అందరూ అనుకుంటున్నారు. మరి మీకు తెలిసింది పాలే. పాలకు మించి బెస్ట్ calcium ఉన్న ఆహారం, నెంబర్ 1 calcium ఉన్న ఆహారాలు అనేక ఉన్నాయి. అలాంటి మంచి మంచి ఆహారాలు పాలకు భిన్నంగా లాభాన్ని తక్కువ ఖర్చులో ఇచ్చేవి ఈరోజు మనం ఆలోచించాలి. అంటే పాల నుంచి మనం ఏం ఆశిస్తున్నామంటే పాలల్లో బలం ఉంటుంది, పాలల్లో calcium ఉంటుంది అని. మరి మనందరం పాలు తాగితే calcium వస్తుందని త్రాగుతున్నాం కదా. మరి మన గేదె పాలు, ఆవు పాలు తాగుతున్నాం. మరి గేదె calcium కోసం ఏం తాగుతుందండి? ఆవు calcium కోసం ఏం తాగుతుంది చెప్పండి? తనిచ్చే పాలల్లోనే ఇంత calcium ఉంటే తను తినే ఆహారంలో ఇంకెంత ఉండాలి? అందుకని గడ్డిలో calcium ఎక్కువ, పాలల్లో calcium ఎక్కువ అంటే మీరు ఎప్పుడు ఈ ఆలోచన చేస్తుండ్రు. పాలకంటే గడ్డిలో 4 టైమ్స్ calcium ఎక్కువ ఉంటుందండి. కొన్ని గడ్డిలో 5 రెట్లు calcium ఎక్కువ ఉంటుంది. అన్ని రెట్లు calcium ఎక్కువ ఉన్న గడ్డిని తిని అందులో ఒక 20% calcium ని పాలల్లో పెట్టి శరీరం ఆవులు గేదెల పాల ద్వారా బయటకు వదులుతున్నది. అంటే నేచర్ ఇచ్చిన ఆహారాల్లో పాలకంటే ఎక్కువ calcium ఉన్నాయి, బోల్డ్ ఉన్నాయి. అంటే పాలే త్రాగాలి calcium రావాలంటే, పాలు త్రాగకపోతే ఎముకలన్నీ వీక్ అయిపోతాయి అనే ఆలోచన మనం మానాలి. మన శరీరానికి calcium పిల్లలకి 600 మిల్లీగ్రాములు కావాలి ఒక్కరోజుకి. 20 సంవత్సరాల వయసులోపున్న బిడ్డలకి ఎదుగుదల వయసు కాబట్టి 600 మిల్లీగ్రాముల calcium వాళ్ళకి కావాలి. మరి మనకు ఎదుగుదల అయిపోయింది, 20 సంవత్సరాలు పైపడ్డామంటే మనందరికీ 450 మిల్లీగ్రాముల calcium సరిపోతుంది. అదే గర్భిణీకి బాలింతకైతే 900 మిల్లీగ్రాముల calcium కావాలి. మీరందరూ calcium బాగా ఉన్న పాలను తీసుకోవచ్చు ఇంత కావాలని. calcium మీరు తిన్న పాలల్లో ఉన్న, తాగిన పాలల్లో ఉన్న ప్రేగులు గ్రహించాలంటే విటమిన్ డి కావాలి. ఎండ నుంచి ఇది లభిస్తుంది. ముఖ్యంగా విటమిన్ డి కనుక శరీరంలో పుష్కలంగా ఉంటేనే ఎముకలు బలంగా ఉంటాయి, ఎముకలు విరక్కుండా ఉంటాయి, వంకర తిరగకుండా ఉంటాయి. మరి ప్రేగుల్లో calcium ని పీల్చుకునే గుణం విటమిన్ డి ఉంటే జరుగుతుంది. మరి మీ అందరికీ ఎండ తగులుతున్నదే? మీ బిడ్డ ఇంట్లోంచి వస్తాడు, బస్సు ఎక్కుతాడు, స్కూల్కి వెళ్తాడు, బిల్డింగుల్లో కూర్చుంటాడు, మళ్ళీ ఎండ అయిపోయేసరికి బస్సు ఎక్కి ఇంటికి వస్తాడు. ఆడుకోవటానికి కూడా గ్రౌండ్ లేని స్కూల్స్ ఎక్కువ ఉన్నాయి ఈ రోజుల్లో. ఎండలోకి ఒక పీరియడ్ కూడా ఎక్కువ లేదు ఆడుకోవడానికి ఈ రోజుల్లో. అంచేత అసలు ఎండే తగలలేదు. అందుకని మీ ఇంట్లో పిల్లలందరికీ, మీరు పెద్దలందరూ విటమిన్ డి టెస్ట్ చేయించుకోండి. అందరికీ విటమిన్ డి 90% లోపమే. అందుకని విటమిన్ డి లోపం వల్లే మీరు పాల రూపంలో calcium అందించినా ఎముకలు సరిగా బలంగా ఉండట్లేదు ఈ రోజుల్లో. అందరూ పాలు తాగిన ఆస్టియోపోరోసిస్ ఎందుకు ఎక్కువ వస్తుందంటే మీ calcium ప్రేగులు గ్రహించవన్నమాట. అందుకని విటమిన్ డి కంపల్సరీ ఉందా లేదా ఒకసారి చెక్ చేయండి. పాలు మనం ఖర్చు పెట్టి తాగుతున్నాం కదా, ఒక 600 మిల్లీగ్రాములు 550 మిల్లీగ్రాములు బిడ్డ కావాలంటే calcium అర లీటర్ పాలు తాగాలి అని మీరు పొద్దున ఒక పావు లీటరు, రాత్రికి ఒక పావు లీటర్ ఇస్తున్నారు. రోజుకు అర లీటర్ పాలు ఇస్తే మరి ఎంత calcium పాలల్లో ఉంటుందో తెలుసా? చిక్కటి ఆవు పాలు 120 మిల్లీగ్రామ్స్ calcium అండి. 100 గ్రామ్స్ ఆవు పాలు చిక్కటి తీసుకుంటే 120. గేదె పాలు 220 మిల్లీగ్రామ్స్ calcium సుమారుగా. చిక్కగా పితికిని పితికినట్టు తీస్తే మనెవ్వరికి చిక్కటి పాలు పితికిని పితికినట్టు గేదె దొరకవు. అందుకని అందులో సగం నీళ్లు కలుపుతారు. సగం నీళ్లు కలిపిన గేదె పాలు చిక్కటి ఆవు పాలు సమానం. కాబట్టి మనం త్రాగే పాలల్లో 100 గ్రామ్స్ పాలు తీసుకుంటే 120 మిల్లీగ్రాములు. అందుకని అర లీటర్ పాలు తాగితే 600 మిల్లీగ్రాములు calcium వస్తుంది. కరెక్టే, పాలల్లో calcium ఉంది. అర లీటర్ తాగితే రోజు మొత్తానికి 600 మిల్లీగ్రాములు వచ్చేస్తుంది. అర లీటర్ పాల ఖర్చు ఎంత? 25 రూపాయలు. అందులో పంచదార ఎంత? అందులో రకరకాల రుచుల కోసం వేసే పొడులు ఎంత? ఒక్కొక్క రోజు ఒక గ్లాసులో వేసే పొడి 10 రూపాయలన్నా ఖర్చు అవుతుంది. కొంచెం ఎక్కువ కూడా అవ్వచ్చు కొంతమందికి. అంటే 25 రూపాయలు ప్లస్ 5 రూపాయలు 4 రూపాయలు పంచదార, పొడి 10 రూపాయలు, మొత్తం మీద 35-40 రూపాయలు calcium కోసం మీరు ఖర్చు పెడుతున్నారు, బలం కోసం. మరి 40 రూపాయలు ఖర్చు పెడుతున్నందువల్ల మీ శరీరానికి బిడ్డకి, ఒక బిడ్డకి వెళ్ళే calcium ఇంత సరిపడా వెళ్తున్నది. ఇద్దరు బిడ్డలుంటే రోజుకి 80 రూపాయలన్నా ఖర్చు పెట్టాల్సి వస్తున్నది calcium కోసమని, బలం కోసమని. ఈ ఖర్చుని మీకు తగ్గించే గొప్ప ఆహారం నేను ఇక్కడ చెప్తా. మరి పాలు ఇవ్వకుండా పాలు బదులుగా, పాలు త్రాగకపోతే చాలా నష్టపోతాం అనుకుంటున్నారు కదా, నష్టం రాకుండా దానికంటే ఖర్చు తక్కువ, ఎక్కువ లాభం ఉండే ఆహారాలు. 100 గ్రాముల తోటకూర తీసుకుంటే 400 మిల్లీగ్రాములు, అంటే 397 తోటకూరలో. కాబట్టి 400 అని మొండి గుర్తు పెట్టుకోండి. పాలకంటే 3 రెట్లు calcium తోటకూరలో ఉంది. మీ బిడ్డకి ఇంత తోటకూర 100-150 గ్రాముల తోటకూర ఉడికాక ఒక కప్పుడు పెట్టారంటే 600 మిల్లీగ్రాములు calcium వస్తుంది. 2 రూపాయల తోటకూరతో రోజు మొత్తానికి calcium వచ్చేస్తుంది. చెప్పండి ఇప్పుడు ఎంత గొప్పది. మెంతికూర 400 మిల్లీగ్రామ్స్ calcium. అట్లాగే మునగాకు 440. ఇది ఫ్రీగా కోసుకోవచ్చు, ఊళ్ళలో చెట్లు ఉంటాయి, కోసుకుని ఆకుకూరలు వేసేసుకోండి అప్పుడప్పుడు, పప్పుల్లో వేసేయండి మునగాకు. కరివేపాకు 830 మిల్లీగ్రాములు calcium, పాలకంటే 7 టైమ్స్ ఎక్కువ calcium. వీటన్నిటికంటే ఎక్కువ calcium ఉంది నువ్వులు. 100 గ్రామ్స్ నువ్వులు is equal 1450 milligrams calcium, పాలకంటే 13 రెట్లు ఎక్కువ calcium. ఇప్పుడు చెప్పండి, ఒక్కొక్క బిడ్డకి 40 రూపాయలు 35 రూపాయలు calcium కోసం మనం ఖర్చు పెట్టడం బదులు ఒక్క నువ్వులుండ పెడితే 5 రూపాయలతో ఎంత calcium వస్తుందో ఆలోచించండి. తోటకూర, పొనగంటి కూర. పొనగంటి కూర అయితే కాలవల్లో పల్లెటూళ్ళలో ఫ్రీగా దొరుకుతుందండి మీకు, కొనుక్కొని కూడా కొనుక్కోవక్కర్లా, పీక్కుని వెళ్ళిపోయి వండుకోవచ్చు. 510 మిల్లీగ్రాముల calcium పొనగంటి కూరలో, పాలకంటే 4 times 5 times calcium ఎక్కువ. మరి చూస్తే ఇన్ని ఆహారాలు ఎంత ఖర్చు తక్కువలో ఉంటే పాలే త్రాగాలనుకుంటే ఎట్లా? ఎందుకు పాలు అంత గొప్ప ప్రాధాన్యతను అందరు ఇచ్చారంటే, పూర్వం రోజుల్లో గెంజన్నాల మజ్జిగన్నాలే తినేవారు మన తాతలు ముత్తాతలు. ఆ రోజుల్లో గెంజన్న మజ్జిగన్నంతో పోలిస్తే బలమైన ఆహారాలు ఏమీ లేని రోజుల్లో పాలు, గుడ్డు, మాంసం ఈ మూడే బలం. ఇంకా ఆకుకూరలు లేవు, కూరగాయలు లేవు, నువ్వులు లేవు, ఇంకా ఏ పప్పులు లేవు, గింజలు లేవు. ఇవేమీ దొరకని రోజుల్లో పాలు కంప్లీట్ ఫుడ్, సంపూర్ణ ఆహారం. calcium కి అది మంచి సోర్స్, నేను కాదంటలేదు, అది ఆ రోజుల్లో కరెక్ట్. ఈ రోజుల్లో ఇన్ని ఆహారాలు అందుబాటులోకి వచ్చినప్పుడు దాన్నే పట్టుకుని వేలాడదామంటే ఎట్లా? అంచేత అలాంటి ఆహారాలకి ఈ రోజుల్లో ఖర్చు పెట్టి అంత తీసుకోవాల్సిన అవసరం లేదు. వెనకటి రోజుల్లో అంటారా గేదెలు ఫ్రీ, పాలు ఫ్రీ, గడ్డి ఫ్రీ, వాటికి వదిలేస్తే తినొచ్చాయి. ఇలా కూలి పని కూడా లేకుండా ఎవరింట్లో వాళ్లే గేదెల పాలు పితుక్కునేవారు. అందుకని ఫ్రీగా పాలు వచ్చాయి కాబట్టి ఇంకొక ఆహారం కొనకుండా ఫ్రీ calcium కోసం పాలు. ఈ రోజుల్లో ఇంత ఖర్చు పెట్టి కొనాల్సిన అవసరం ఏంటండి? పాలు సంపూర్ణ ఆహారం కాబట్టి కంపల్సరీ బిడ్డలకు పాలు ఇవ్వాలంటారు. పాలు సంపూర్ణ ఆహారం ఎవరికో తెలుసండి? దంతాల రాని బిడ్డకి. వాడి శరీరానికి సరిపడా calcium పాలల్లో ఉంటుంది, వాడి శరీరానికి సరిపడా విటమిన్స్ మినరల్స్ పాలల్లో ఉంటాయి. పెద్ద శరీరానికి సరిపడా పాలల్లో ఉండవు. అందుకని బిడ్డకు దంతాలు వచ్చినాయి అంటే తల్లికి పాలు ఆగిపోతాయి. తల్లికి పాలు ఆగినాయి అంటే నీకు పాలు తాగే వయసు అయిపోయిందని అర్థం. అంచేత మనము పాలే పెద్ద శరీరానికి సంపూర్ణ ఆహారం అంటే తప్పు. చాలా తక్కువ పోషకాలు ఉంటాయి. మీరు బలం బలం అన్నారు కదా, పాలు 100 grams milk is equal 80 to 90 calories energy. ఆవు పాలు కానీ గేదె పాలు కానీ కొంచెం 80-90 శక్తి 100 గ్రాములు మిల్క్ తీసుకుంటే. 100 గ్రాములు నువ్వులు తీసుకుంటే ఎంత శక్తో తెలుసండి? 563. ఎన్ని రెట్లు ఎక్కువ అండి? 6 రెట్లు దగ్గర దగ్గర ఎక్కువ ఉంది. అంటే పాలకంటే నువ్వులంత బలం, పాలకంటే 13 రెట్లు calcium ఎక్కువ. నువ్వులుండి ఒకటి పెట్టండి. పాలల్లో 0.3 మిల్లీగ్రామ్స్ ఐరన్ ఉంటుంది, నువ్వుల్లో 9.3 మిల్లీగ్రామ్స్ ఐరన్ ఉంటుంది. పాలల్లో ఫాస్ఫరస్ 100 మిల్లీగ్రామ్స్ ఉంటుంది ఎముకలు తయారవటానికి. నువ్వుల్లో 500 మిల్లీగ్రామ్ చిల్లర ఉంది ఫాస్ఫరస్, 5 టైమ్స్ ఎక్కువ. ఏ విషయం తీసుకోండి, ఐరన్ కానీ ఇవన్నీ ఆకుకూరలు ఎక్కువ ఉంటాయి, లవణాలు ఎక్కువ ఉంటాయి పాలల్లో కంటే. పాలు దంతాలు లేని బిడ్డకు సంపూర్ణ ఆహారం, పెద్దలకు కాదు. ఇటు ఆకుకూరలు అటు విత్తనాలు బెస్ట్ ఆహారాలు అన్నమాట మనుషులకి. అందుకని రోజు బిడ్డలకి పాలు ఇవ్వాలి అని, ముసలోళ్ళకి పాలు ఇవ్వాలని, పెద్దలు కూడా పాలు త్రాగకపోతే నష్టం జరుగుతుందని గ్లాసులు గ్లాసులు పాలు తాగేస్తున్నారు. అయినా calcium మాత్రలు ఎందుకు వేసుకుంటున్నారని చెప్పండి? calcium ట్యాబ్లెట్లు బిడ్డలకు ఎందుకు ఇస్తున్నారు మీరు పాలు ఇచ్చి? అయినా మీ బాడీకి డెఫిషియన్సీ, బిడ్డల బాడీకి డెఫిషియన్సీ వస్తున్నది. లైఫ్లో calcium మాత్రం ఎక్కర్లేదు. పాలు మానండి, చక్కగా ఆకుకూరలు పెట్టండి, నువ్వులుండ భోజనం తిన్నాక ఒకటి పెట్టేసేయండి బిడ్డలకు రోజు. ఖర్జూరంతో ఎంతో ఉండ చేస్తే ఆరోగ్యం బాగుంటుంది, మంచి బలంగా ఉంటారు, టేస్ట్కి టేస్ట్ వస్తుంది అనమాట. ఇలాంటి ఆహారం మీరు పెట్టారనుకోండి, ఈ రోజుల్లో ఇది సరైన నిర్ణయం. ఎప్పుడో వెనకటి రోజుల్లో అలవాటైన పాలని ఈ రోజుల్లో సిటీల్లో ఎంత కష్టపడి పాలు కొనుక్కుని అసలు మీరు తాగేది పాలో పాలు కాదో కూడా డౌట్ ఇప్పుడు మీకు. వాటిని రకరకాలుగా కలుషితంతో వస్తున్నాయని మీ అందరికీ తెలుసు. అంచేత పాలు త్రాగాలా మానాలనే సంశయంలో నా సలహా మానండి. పాలకు పెట్టే ఖర్చుకి ఫ్యామిలీ మొత్తానికి calcium వెళ్ళిపోతుంది. ఒక్క బిడ్డకిచ్చే పాలు 30-40 రూపాయలు ఖర్చు పెడితే కుటుంబం మొత్తానికి calcium వెళ్ళిపోతుంది. ఆకుకూర ఎంత అండి? 10 రూపాయలు 15 రూపాయలు పెట్టి ఆకుకూర కొంటే రోజు మొత్తానికి calcium వెళ్ళిపోయింది అందరికీ. తోటకూర కొనేస్తే అంత చీప్ అండ్ బెస్ట్. అందుకని మదర్ నేచర్ ఇచ్చిన ఆహారాలు ఆకుకూరలు. అలాంటి ఆకుకూరలకు అలవాటు పడదాం. ఈ పాల ఖర్చు తగ్గిద్దాం, పాలల్లో పొడి ఖర్చు తగ్గిద్దాం, పంచదార వాడకం తగ్గిద్దాం. వీటన్నిటి రూపాల్లో మనకి ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వస్తున్నాయి. అంచేత శరీరానికి సంపూర్ణాహారం పాలు పెద్దలకు కాదు, చంటి బిడ్డలకు మాత్రమే. అంచేత ఆల్టర్నేటివ్ సొల్యూషన్ ఆలోచించండి. ఆరోగ్యానికి ఖర్చు తక్కువలు ఎక్కువ లాభాన్ని ఇచ్చేలాంటి మంచి ఆహారాలు మనందరం తిందాం, బిడ్డలకు పెట్టుకుందాం, ఆరోగ్యాన్ని పరిరక్షించుకుందామని ఆశిస్తూ అందరికీ సెలవు.